హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగేష్. ఈరోజు మన వీడియోలోని బుజ్జి డ్రై ఫిష్ షాప్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. Welcome to Indradhanussu Studios. Friends, last వీడియోలోని మనం ధవళేశ్వరం ఎండు చేపల మార్కెట్ని ఎక్స్ప్లోర్ చేసాం. ఆ మార్కెట్లోని బుజ్జి అన్న ఆయన మనకి ఎండు చేపల గురించి డీటెయిల్స్ అది చెప్పారు. వాళ్ళకి మార్కెట్ కాకుండా ధవళేశ్వరం ఊళ్ళో కూడా ఒక షాప్ ఉంది. వాళ్ళు మన ఛానల్లో ఆ షాప్ని ఎక్స్ప్లోర్ చేయమంటే మనం ఈ వీడియో చేస్తున్నాం. ఈ పెయిడ్ ప్రమోషన్ వీడియో అయితే కాదు, వాళ్ళ కోసం మనం చేస్తున్నాం ఈ వీడియో.
హాయ్ అండి, నేను బుజ్జి అండి నా పేరు. సండే మార్కెట్లో బుజ్జి నేను హోల్సేల్గా అమ్ముతామండి. మేము కాకినాడ, వైజాగ్ హోల్సేల్గా తెచ్చుకుంటాం. పచ్చి తెచ్చుకొని ఎండబెట్టుకొని ఇక్కడ మొత్తం ఆరబెట్టుకొని మనుషుల చేత ఆరబెట్టించి అక్కడ ఆ మార్కెట్లో అమ్ముతాం. హోల్సేల్గా అమ్ముతామండి. ఆదివారం ఒక్కరోజు హోల్సేల్గా అమ్ముతామండి. అక్కడ అమ్మగా మిగిలినవి తెచ్చి ఇక్కడ శాంతారాం ఆపోజిట్ ఎదురుకుంటే బుజ్జి డ్రై ఫిష్ షాప్ అండి మాది.
శాంతారాం హాస్పిటల్ అండి ఇది.
ఆపోజిట్
ధవళేశ్వరం శాంతారాం హాస్పిటల్ ఆపోజిట్లోనే షాప్ ఉంది.
ఇక్కడ ఎలా వచ్చిన వాళ్ళు అమ్ముకునే వాళ్ళు చాలామంది వస్తుంటారు. రిటైల్గా అమ్ముతుంటారు. ఎవరికైనా సరే ఇంట్లో వండుకునే వాళ్ళకైనా అమ్ముకునే వాళ్ళకైనా ఒకటే రేట్ అండి మా దగ్గర. నెత్తళ్ళు, రొయ్యలు అన్నీ చాలా క్వాలిటీగా ఉంటాయండి. సరుకు సేల్ చేస్తుంటే వారం వారం కొత్త సరుకు మారిపోతూ ఉంటుందండి మా దగ్గర.
స్టాక్ అంతా ఎక్కడి నుంచి వస్తుందండి?
స్టాక్ అంతా కూడా కాకినాడ నుంచి, వైజాగ్ నుంచి వస్తుందండి మాకు.
ఆహా.
మీకు చప్పటి ప్యూర్ నెత్తళ్ళు ఉన్నాయండి. ఇది ప్యూర్ నెత్తళ్ళు అండి. ఇది లైట్ సాల్ట్ అండి. ఇదైతే ప్రత్యేకించి అమలాపురం దాటి పండిపోర, అమలాపురం అక్కడి నుంచి వస్తుంది. ప్రత్యేకించి ఈ తయారంతా అక్కడేనండి రొయ్య. ఇదైతే మన కాకినాడ రొయ్య, వైజాగ్ రొయ్య అండి. ఇదైతే కలర్ వేస్తామండి.
ఓకే.
ఇదైతే కలర్ వేయమండి. ఇది ఒరిజినాలిటీగా గోదావరి రొయ్య అండి. ఇది అది కాకినాడ సింగిడి రొయ్య అండి.
ఇది గోదావరి రొయ్య అండి.
అది ఇది పూసపరిగి అండి.
సింగర్ రొయ్య అవును.
ఇది ఈ పూసపరిగి అయితే కనుక పచ్చిన చేపలు షుగర్, బీపీ వాళ్ళు ఎవరైనా తినొచ్చండి. ఇది సంవత్సరానికి పడే సముద్రంలో సంవత్సరానికి ఒక్కసారి పడుతుంది ఈ చేప. ఇది ఒకటి, రొయ్య ఒకటి స్టెఫనీ.
ఓకే.
ఇది ఇష్టంగా తింటారండి. బాలింతరాలు తింటారు. షుగర్, బీపీ పేషెంట్లు ఎవరైనా ఎక్కువగా బాలింతరాలు కూడా తింటారు. ఈ నెత్తల్లో ఎలాగ బాలింతరాలు తింటారో ఎక్కువ సేమ్ అవి కూడా అలా తింటారండి.
ఇదైతే ఇది రొయ్య పొట్టు అండి ఇది.
ఇది రొయ్య పొట్టు అండి. ఇది రొయ్య పొట్టు కారం పొడికి ఇగురు కూరలకి బాగుంటుందండి. ఇది ఇంకా ఉపయోగిస్తే కోడి పిల్లలు కూడా ఉపయోగిస్తారండి. చాలా బాగుంటుందండి మేత కింద కూడా అనేది. ఇదైతే నేతి గొరసలండి. ఇవి నేతి గొరసలు. చేపలు కూడా పెద్ద సైజు బాగుంటాయండి. చేపలు ఫ్రైకి, ఇగురికి, పులుసుకి దేనికన్నా సరే ఉపయోగపడతాయండి. ఇది ఉప్పు సావడలండి. ఈ ఉప్పు సావడలు అయితే చాలా బాగుంటాయి. ఫ్రైకి, ఇగురికి, పులుసుకి కూడా చాలా బాగుంటాయండి. ఇదైతే బొమ్మడే మొక్క అండి. ఇది బొమ్మడే. ఇదైతే కనుక వంజరం అండి. ఒరిజినల్ వంజరం అండి. ఇది ఫ్రైకి, ఇగురికి, పులుసుకి చాలా బాగుంటుందండి. ఇది స్పెషల్ అండి. పండుగప్ప ఒకటి, వంజరం ఒకటి, సందువా ఒకటి, కోనం ఒకటి, ఇవన్నీ కూడా బ్రాండెడ్ బట్టలు లాంటివి అండి. ఈ బ్రాండెడ్ బట్టలు లాంటి చేపలు మాట.
<laughs> చేపలు
ఒక్క కూడా ఒకటే సింగిల్ ముళ్ళు ఉంటుందండి. ఇది చప్పటి సావిడే అండి.
ఆ సావిడల్లో కూడా చప్పడి ఇవి కూడా ఉంటాయి.
ఇదైతే చప్పటి సావిడేలండి. అసలు ఉప్పు లేని చేప అండి.
ఇది రొయ్య పొట్టు అండి. కేజీ హోల్సేల్గా అయితే 250 రూపాయలు, 230 రూపాయలు పడుతుందండి మా దగ్గర హోల్సేల్ రేట్ అండి. బయట అయితే 400 ఖచ్చితంగా అమ్మేస్తారు, 300 అమ్మేస్తారు. మా దగ్గర హోల్సేల్గా 230 రూపాయలు, 250 రూపాయలు అండి. ఇది నెత్తళ్ళు అండి. ఇవి నెత్తళ్ళు హోల్సేల్గా అయితే కేజీ అయితే 300 అండి. బయట అయితే 600, 500 అమ్ముతారు. మా దగ్గర హోల్సేల్గా 300 నుంచి 400 దాకా ఉంటుందండి. వారానికి ఒకసారి రేటు మారిపోతూ ఉంటుంది. మ్యాక్సిమం 400 నుంచి కిందకే ఉంటుందండి రేట్. ఇది సాల్ట్ మెత్తడండి. ఇది కూడా సేమ్ అండి, 400, 500 హోల్సేల్ అండి. హోల్సేల్ రేట్ అండి. బయట వచ్చే రేటు చాలా ఎక్కువ ఉంటుంది, మా దగ్గర వచ్చి హోల్సేల్గా దొరుకుతుంది. ఈ రొయ్య అవి బాగా పెద్ద సైజు మెత్తలండి.
ఇదండి, ఇది ఈ పెద్ద
అవి అయితే కేజీ అయితే 600 పడతాయి, 500 పడతాయి. హోల్సేల్గా 500, 600 మ్యాక్సిమం హోల్సేల్ రేట్. మా దగ్గర ఎప్పుడు నిత్యం ఉండే రేటు ఇయ్యానండి. ఈ రొయ్యలు అయితే కేజీ అయితే 400 నుంచి 500 ఉంటుంది హోల్సేల్ రేట్లు. చాలా రేట్లు తక్కువ తక్కువ వచ్చే రేట్లు మా దగ్గర. ఇదైతే పండిపోర రొయ్యలండి, రంగు గట్ట కింద ఒరిజినల్ రొయ్య అండి. ఇది గోదావరి రొయ్య అండి. ఇదైతే హోల్సేల్గా కేజీ అయితే 800 పడుతుంది. హోల్సేల్గా నిత్యం 800, 700, 650 ఈ రేట్లలో ఉంటుంది మ్యాక్సిమం ఎప్పుడు కూడా. ఆ రొయ్య సింగిల్ రొయ్య అండి, కాకినాడ సింగిల్ రొయ్య. ఆ రొయ్య అయితే ఖచ్చితంగా అయితే కేజీ 350, 400 ఆ రేట్లో ఉంటుందండి. మ్యాక్సిమం రేటు పెరిగితే 500 అండి. మ్యాక్సిమం స్టార్టింగ్ ఇప్పుడు అయితే 3. ఇది కోసపరుగు అండి, సంవత్సరానికి ఒకసారి పడే కోసపరుగు అని చెప్పాను కదండి. ఇదైతే కేజీ అయితే 300, 350 అలా ఉంటుందండి హోల్సేల్ రేట్ అండి మా దగ్గర. ధవళేశ్వరం మార్కెట్లో అమ్మగా మిగిలిన సరుకు స్టాక్ అంతా ఇక్కడ అమ్ముతున్నామండి మేము.
వారం వారం తెచ్చేస్తారండి.
వారం వారం అక్కడ అమ్మగా మిగిలిన సరుకు ఇక్కడ అమ్మేస్తామండి మేము. అమ్ముకునే వాళ్ళు వస్తారు, చాలా మంది వచ్చి వేసుకెళ్ళిపోతూ ఉంటారు మా దగ్గర. 2 కేలు, 3 కేలు, 5 కేలు ఎట్టుకెళ్తుంటారు. రిటైల్కి కూడా అదే రేటు, హోల్సేల్గా కూడా అదే రేటు అండి మా దగ్గర. ఇవైతే సావడేలండి, కేజీ 250 రూపాయలు అండి. దీని మీద చిన్నవి అయితే కేజీ 150 ఉంటాయి, 180 ఉంటాయి. ఈ పెద్ద సైజు ఇంకా బాగా పెద్ద సైజు అయితే అయ్యి 300 ఉంటాయండి. హోల్సేల్గా అయితే 300 అండి. ఇంకా రేట్లు కూడా తగ్గిపోతాయి కనుక 250లో వస్తాయి. ఇప్పుడు వచ్చింది కార్తీక మాసం, 250 వేస్తాం కేజీ అయితే. హోల్సేల్ ఎందుకు తగ్గిపోతాయి రేట్లు. ఇదిగోండి కొరస ఇప్పుడు ప్రెసెంట్ అయితే కేజీ పెద్ద కొరస 250, 280 అలా ఉందండి. ఇంకా ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ కార్తీక మాసంలో పూజలు వచ్చినట్టు కేజీ 200కే వస్తాయండి మా దగ్గర. హోల్సేల్గా అయితే కేజీ 200కే వస్తాయి. ఇదైతే బొమ్మిడే మొక్క అండి. ఇదైతే కేజీ అయితే 350, 300 పడుతుందండి. ఎందుకు వేస్టేజ్ అంతా పోతుంది కాబట్టి ఇందులో తలా తోక కేజీ 300 పడుతుందండి ఇది మొక్క అయితే కేజీ. ఇదైతే ఒరిజినల్ వంజరం అండి. ఇది ఒరిజినల్ వంజరం అండి. ఇది ఇంకా మీడియం సైజ్ అండి, ఇంకా పెద్దవి ఉంటాయి ఇందులో. స్టార్టింగ్ కేజీ వచ్చి 500 నుంచి 800 మధ్యలో ఉంటుందండి. ఇప్పుడైతే కేజీ అయితే 500, 450 అలా ఉందండి రేటు మా దగ్గర. హోల్సేల్గా కాబట్టి ఈ రేటు అండి. రిటైల్గా అయినా సరే ఇదే రేట్ అమ్ముతుంది. కేజీ 400, 500 అలా అమ్ముతామండి. ఇది చప్పర సావిడి, షుగర్ బీపీ వాళ్ళు తింటున్నాం కదా, కేజీ అయితే 300 అండి. ఒక్కోసారి 350 ఉంటుంది, ఒక్కోసారి 300 ఉంటుందండి. ఇప్పుడైతే 300 రేట్లో ఉందండి హోల్సేల్ అండి. మా ధవళేశ్వరం మార్కెట్ అండి, ఫస్ట్ సెకండ్ షాప్ నాదేనండి.
మీరు పావు కేజీ కొన్నా హోల్సేల్ రేట్ వస్తారండి?
పావు కేజీ కొన్నా, 100 గ్రాములు కొన్నా, 50 గ్రాములు కొన్నా అదే రేట్ వేస్తామండి మేము హోల్సేల్గా. పావు కేజీ 100 అండి, 50 గ్రాములు 20 రూపాయలు ఏండి. కేజీ 400 అండి, 100 గ్రాములు 40 రూపాయలు హోల్సేల్గా అమ్మేస్తామండి. 100 గ్రాములు 50 గ్రాములు తూకం అండి. 50 గ్రాములు స్టార్టింగ్ అండి మాది. 20 కట్టమన్నా పెడతామండి హోల్సేల్ రిటైల్గా కూడా. ఫోన్ నెంబర్ అండి 9182592631.
ఓకే, చెప్పండి.
ఇంకో నెంబర్ అండి 9553472522. Bujji dry fish.
Friends, మన ఛానల్ని చూస్తున్న కొత్త వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. దానివల్ల మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీ అభిప్రాయాలని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే వేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.